హాయ్ అండి అందరికీ, నేను మీ It's Mee Sandhya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ వీడియో అండి. లాస్ట్ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను కదా. ఈ ఇయర్ అయితే మేము Ready mix కూడా స్టార్ట్ చేసామండి. ఈ Ready mix అనేది చాలా ఈజీ అండి. మీరైతే మా దగ్గర ఉన్న Ready mix తీసేసుకొని డైరెక్ట్గా ఎంత క్వాంటిటీ అయితే ప్యాకెట్ ఉంటుందో అంత క్వాంటిటీకి ఒక 50 గ్రామ్స్ are 100 grams ఎక్కువ మామిడికాయ ముక్కలు అయితే రెడీగా వేసుకొని కలిపెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకు ఈ ఆలోచన చేసామంటే చాలామందికి చెట్లు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఏదైనా లాంగ్ జర్నీలో చేసే వాళ్ళకైనా యూఎస్, యూకే అలాంటి ఫారెన్స్కి పంపించుకోవాలనుకున్నా ఇవైతే ఎలాగో ఉంటాయి కదా. దీనికైతే ఎలాంటి కొలతలు కూడా అవసరం లేదు, ఈజీగా పెట్టేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వంటలు వచ్చే వాళ్ళైనా రాని వాళ్ళైనా ఈజీ ప్రిపరేషన్ కోసం స్టూడెంట్స్ అయినా ఎవరికైనా ఉండాలనేది ఇలా అయితే ప్రిపరేషన్ అయితే చేసామండి. Ready mix అయితే మా దగ్గర ప్రజెంట్ 3 వెరైటీస్ ఉన్నాయండి. ఆవకాయ ఉంది, అల్లపావ ఉంది, తెలంగాణ స్పెషల్, ఇంకొకటి ఆవకాయ, అల్లపావ, ఉప్పావ, 3 అంటే నూలు ఆవకాయ అంటారు కదా. ఈ 3 వెరైటీస్ అయితే ఉన్నాయండి. ప్రిపరేషన్ మాది ఎలా ఉంటుంది అనేది అయితే చాలాసార్లు మా వీడియోస్లో అయితే చూపిస్తూనే ఉన్నాను. మా దగ్గర ఎక్కువ అయితే స్టోరేజ్ ఉండదండి. ఆర్డర్స్ ఉన్నదాన్ని బట్టి దానికంటే ఒక 4-5 కేజీస్ మాత్రమే ఎక్స్ట్రా పెడుతూ ఉంటాము ఎప్పుడు. ఈ సీజన్లో అయితే ఇప్పుడే ఇంకా లాస్ట్ బ్యాచ్ ఆఫ్ పికిల్ పెట్టాము అనుకుంటున్నాను. ఆల్రెడీ 2 డేస్ నుంచి కంటిన్యూస్గా పికిల్స్ పెడుతున్నాము ఆర్డర్స్ డిస్పాచ్ కాగా. ఈరోజు కూడా గోంగూర పికిల్ అయితే ప్రిపరేషన్ అయితే చేసాము. అదైతే అర్జెంటుగా ఉన్న వాళ్ళకైతే డిస్పాచ్ చేసేసేయాలండి. ఎందుకంటే పాపం ఆ కస్టమర్స్ అయితే మాకు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఈ మ్యాంగో సీజన్ వల్ల అదైతే పెట్టలేకపోయాము. ఇప్పటి వరకు అయితే వాళ్ళ వరకు ఫస్ట్ పెట్టేస్తే ఇచ్చేసాము. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చేస్తాను. మన పికిల్స్ కావాలనుకున్న వాళ్ళు పికిల్స్, స్నాక్స్, పళ్ళు ఏవైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే పెట్టేసుకోవచ్చు. 1000 అబోవ్ బిల్ ఉన్న వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. మన దగ్గర క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా బయట కంపేర్ చేస్తే చాలా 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 తక్కువ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఎక్కువ అయితే స్టోరేజ్ ఉన్నాయండి, ఎర్లీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చే ఇంకా మ్యాంగోస్ కూడా బాగుండవు. ఆల్రెడీ చాలా మటుకు పండ్లు అయిపోయినాయి. ప్లీజ్ మన కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి It's Mee Sandhya. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాను వీడియోస్ అయితే. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. వేరే వేరే వాళ్ళకి కూడా వీడియో అనేది share అవుతుంది. మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. లైక్ చేయండి, share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. ఒక్కసారి ఆన్లైన్ కస్టమర్స్ అయితే మనం తక్కువ ఉన్నారు. రెగ్యులర్గా ఆఫ్లైన్ అనేది ఉంటుంది కదా మాకైతే. ఈ మధ్యలోనే కదా మనం యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసింది. ఆన్లైన్ సబ్స్క్రైబర్స్ కూడా మనకు పెరగాలని అనుకుంటున్నాను. ప్లీజ్ మా పికిల్స్ టేస్ట్ చేయండి, ఎలా ఉందనేది కామెంట్.